బద్వేల్ నియోజకవర్గాన్ని అన్నమయ్య జిల్లాలో కలిపే ఆలోచనను ఈ ప్రభుత్వము మానుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడమే కాక భవిష్యత్తులో నువ్వు ముఖ్యమంత్రి అయ్యేదానికి కూడా అర్హత లేవనే స్థితిని ఈ బద్వేల్ నియోజకవర్గం నుంచి కలిగించడానికి చేస్తాము చేస్తాం. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం జాగ్రత్తగా ఆలోచించి ప్రజలకు అభివృద్ధి కోసం ప్రజలకు అభివృద్ధి కోసం పరిశ్రమలు కట్టే ప్రయత్నం చేయాలి తప్ప ఈరోజు జిల్లాలు మారుస్తాము, నియోజకవర్గాలు మారుస్తాము, ఆడికి మారుస్తాం, దూరంగా పెడతామని ఈ ఆలోచన మానుకోకపోతే బాగుండని చెప్పి బద్వేల్ ప్రజా సంఘాలుగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు బద్వేల్ నియోజకవర్గం అనేది చాలా చైతన్యవంతం కలిగిన నియోజకవర్గం ఇది. ఈరోజు పరిశ్రమలు, ప్రాజెక్టులు కట్టి డెవలప్ చేయండి స్వామి అని చెప్తే ఆనాడు సమైక్యాంధ్రాను చెడగొట్టారు. ఈరోజు ఈ జిల్లాల వారీగా నియోజకవర్గాలుగా మార్చి ప్రజలను స్థితిగతులను పూర్తిగా విస్మరించేదానికి, ప్రజలు ఆలోచనను ప్రజలు భయభ్రాంతులకు గురి చేసేదానికి ఈ ఆలోచనను ముఖ్యమంత్రి గారు మానుకోవాలని చెప్పి హెచ్చరిక జారీ చేస్తూ, ఇదే విధంగా చేస్తే నువ్వు రాబోయే కాలంలో పూర్తిగా నీకు బుద్ధి చెప్పేదానికి బద్వేలు నియోజకవర్గం నుంచే మేము కంకణం కట్టుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం. నా పేరు పడిగ వెంకటరమణ, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి.
అన్నమయ్య జిల్లా వద్దు, అన్నమయ్య జిల్లా వద్దు, అన్నమయ్య జిల్లా వద్దు, అన్నమయ్య జిల్లా వద్దు, రాజంపేట వద్దు, అన్నమయ్య జిల్లా వద్దు.
కడపే మాకు ముద్దు, కడపే మాకు ముద్దు.